బంటల పనిల పేరు వచ్చిందా? రాలే. చిన్నమ్మ, నీకు బంటల పనిల పేరు వచ్చిందా?
ఏంటిదిరా?
పోయినావా?
ఒక్క వారం పోయినా.
పైసలు వచ్చినాయా మరి? రాలే. అబద్ధాలు ఆడకూరి, చెప్పుర్రి. రాలే.
రాలే.
దాని
ఒకటే వారం పోయినా.
అది ఫ్రెండ్స్, బంటల పనికి పోతే పైసలు మొత్తానికే రావు. బంటల పనికి పోతే పైసలు రానే రావు. నాకేమో, నా అకౌంట్ ఏమో బ్లాక్ ఉన్నది, నాకేమో రావు పైసలు. మా ఆయనకేమో పేరే వస్తలేదు మొత్తానికే. ఇగో వీళ్ళకు కూడా రాలేదట. రాలేదా?
రాలేదు, మొత్తమే.
మొత్తమే రాలే.
ఇది బంటల పని పరిస్థితి. పైసలు రానే రావు.
ఈ దసరా కన్నా
5-6 వారాలు చేస్తే ఒక వారం వస్తాయో, 2 వారాలు వస్తాయో కథ. మీకు అవి అటే, అన్నీ అన్నీ అటే. చాలా చాలా సంవత్సరాల నుండి చూస్తున్నాము ఇది.